హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే గోంగూర పచ్చడిని సంవత్సరం పాటు నిలవ పెట్టుకోవడం ఎలా అన్నది చూపిస్తాను ఈ రోజున ఈ వీడియో. మరి దీనికి కావాల్సింది గోంగూరను తీసుకున్నాను. ఇక్కడ తీసుకుని అంతా ఒలిచి పెట్టుకున్నాను ఒక దాంట్లో. దీనికి ఎర్ర గోంగూరని మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి బాగుంటుంది కూడా పచ్చడి కూడా. అందుకని నేను ఇక్కడ ఎర్ర గోంగూరను తీసుకొని అంతా ఒలిచి పెట్టుకున్నాను. ఇప్పుడు కడుక్కుందాం. ఇలా వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా అంతా వేసుకొని బాగా కడుక్కోవాలి. కడుక్కొని వడేసుకోవాలంతా. ఇది బాగా అంటే మట్టి చాలా ఉంటుంది కదండి, అందుకని కొంచెం శుభ్రంగా కడుక్కొని వడేసుకోవాలి. ఇలా ఒక చిల్లుల ప్లేట్లోకి వేసుకోవాలి అంతా. ఈ మట్టి అంతా అడుక్కి దిగుతుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి, అంటే క్వాంటిటీ ఎక్కువగా ఉంది కదండి. ఇదంతా వేయించిన తర్వాత మళ్ళీ ఎక్కువగా ఏముండదు, కొంచెమే అవుతుంది. మనం ఎంత ఒలిచి పెట్టుకున్నా కూడా కొంచెంగానే ఉంటుంది. మళ్ళీ ఇలా మొత్తం అంతా కడిగి వడేసుకోవాలి. ఇలా వడేసుకొని కొంచెం చిల్లుల ప్లేట్లో వేసుకుంటే నీళ్ళన్నీ దిగిపోతాయి. మట్టి చూసారు కదండి ఎంత వచ్చిందో, ఎందుకంటే దీంట్లో మట్టి చాలా ఉంటుంది. లేకపోతే మనం సరిగా బాగా 2-3 సార్లు తీసి కడక్కపోతే కనుక ఇసుక వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని బాగా నీళ్ళు వడిలిన తర్వాత మనం బట్ట మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరని అంతా ఒక బట్ట మీద వేసేసి అంతా ఆరబెట్టుకోవాలి ఈ నైట్ అంతా. ఇప్పుడు నేను ఇందాక సాయంత్రం కడిగాను కదండి, ఇప్పుడు ఇదంతా ఇట్లా పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ వేసేసుకొని ఆరబెట్టుకోవాలి. అంటే ఎక్కడా తడి లేకుండా ఆరితేనే ఇది గోంగూర నిలవ అనేది ఉంటుంది. అందుకని ఇలా ఆరబెట్టేసుకొని పెట్టుకోవాలి.
గోంగూరని కడిగి ఎండబెట్టుకున్న తర్వాత నాకు ఇంత వచ్చిందండి. ఇది ఎంత అంటే 360 గ్రామ్స్ అట్లా ఉంది, అంటే ఇంకా అరకిలోకి తక్కువగానే ఉంది. అయితే దీంట్లోకి ఇప్పుడు మనం మామూలుగా అయితే కిలోకి డబ్బాడు ఉప్పు పోస్తారండి. ఇప్పుడు ఇది ఇంకా అరకిలో కంటే తక్కువ కాబట్టి ఒక పావు గ్లాస్ కంటే అదే పావు గ్లాస్ అట్లా పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాండీలో వేసి వేయించుకోవాలి.
ఇప్పుడు బాండీ పెట్టుకొని దాంట్లోకి కొంచెం కొంచెంగా వేయించుకోవాలండి. ఒక స్పూను ఆయిల్ వేసాను.
ఇది కొంచెం వేడైన తర్వాత బాండి దీంట్లోకి ఇలా కొంచెం కొంచెంగా వేయించుకోవాలి దీన్ని. అలాగే దీంట్లోకి ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి. అంటే ఒక్కొక్క వాయకి కొంచెం కొంచెంగా అట్లా వేయించుకోవాలండి. దీంట్లోకి మరో స్పూను ఆయిల్ వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ తక్కువగా అనిపిస్తుంది. కొంచెం ఆయిల్ ఉంటేనే మనకి నిలవ కూడా ఉండడానికి బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు గ్లాసు ఉప్పు తీసుకున్నానండి. దీంట్లోకి కొంచెం కొంచెం వేసేసేయాలి. ఇప్పుడు 2 విడతలుగా చేస్తున్నాం కాబట్టి దీంట్లో కొంచెం ఉప్పు, మళ్ళీ ఇంకొక వాయిలోకి కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. వేసుకొని ఇట్లా మెత్తగా బాగా ఉడికే వరకు దీన్ని ఇట్లా వేయించుకోవాలి. చూసారు కదండి, బాగా దగ్గరికి అయిపోయింది. దీన్ని మనం తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. బాగా అంటే పచ్చిదనం ఎక్కడా లేకుండా ఉడికించుకోవాలి. అంతా ఉడికిపోవాలి బాగా. ఇప్పుడు మరొక 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని మళ్ళీ బాండీలో వేసుకుంటూ మళ్ళీ వేసుకోవాలి గోంగూర. అంటే ఇక్కడ నేను 2 విడతలుగా వేస్తున్నానండి. ఇలా ఇంకో విడత ఇలా వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి మళ్ళీ ఒక స్పూను పసుపును వేసుకోవాలి. అలాగే ఈ ఉప్పు కూడా ఉంది కదండి, మిగతా ఉప్పును కూడా వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం బాగా మగ్గించుకోవాలి ఇదంతా. ఇది కూడా బాగా మగ్గిపోయిందండి. దీన్ని కూడా తీసి బౌల్లో వేసుకోవాలి. ఎప్పుడు కావాలనుకుంటే అంత తీసుకొని మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని నూరుకోవచ్చు. ఇది అంటే ఇప్పుడంటే మనకు అన్నీ దొరుకుతోంది గోంగూర. దొరకనప్పుడు ఇలా ఉప్పు గోంగూరలా కూడా పెట్టుకునేవాళ్ళు ఇదివరకు. ఇలా పెట్టుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. దీంట్లో నాకు ఇంత వచ్చిందండి గోంగూర. దీన్ని మనం కొంచెం కొంచెంగా ఇది మిక్సీ జార్లో వేసుకొని కాస్త గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఒక జార్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 6 నెలలు, సంవత్సరం వరకు కూడా నిలవ ఉంటుంది. ఇది ఉప్పు గోంగూర అని పిలుస్తారండి. దీంట్లో ఐరన్ అధికంగా ఉంటుంది కాబట్టి మనం దీన్ని అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. మరి మీరు కూడా ట్రై చేసి ఇది ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.